సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ అడవి మనిషి. రచన అల్లం రాజయ్య. రోడ్డుకు కుడిపక్కన నేరేడు చెట్టు కింద అంతా కలిసి పది మందున్నారు. చెట్టు కింద తాటికమ్మల చిన్న గుడిసె. గోడలైతే లేవు. లోపల కట్టెల పొయ్యి, పొయ్యూదుతూ గడ్డపు సాయలు, నాలుగైదు గాజు గ్లాసులు, మంచినీళ్ల కుండ, పక్కన గిలేటు గ్లాసు. పొయ్యి మీద గిలేటు పాత్రలో వానాకాలపు వాగునీళ్ల రంగులో ఉన్న చాయ్ మరుగుతోంది. బుగ్గలుబ్బించి ఊదుతూ సాయబు మాటిమాటికి పొయ్యి చితకబొడుస్తున్నాడు. బూడిద నెరుసులు గడ్డం నిండా. ఆ మాటకొస్తే పొయ్యి మీద గిన్నెలో గుడిసెంతా పడుతున్నాయి. గుడిసె ముందు నులక తెగిపోయిన గడంచెలో ఓ వ్యక్తి ముఖం మాడ్చుకుని కూర్చున్నాడు. పిడికిలి మడిచి బీడీ మీద బీడీ తాగుతున్నాడు. సాయబు వైపు తొంగి చూస్తూ మాటిమాటికి చాయ్ అని అరుస్తున్నాడు. సాయబు పిట్టలా నోరు తెరిచి వచ్చే వచ్చేనంటున్నాడు. అప్పటికి నాలుగు మార్లు వాళ్ళిద్దరూ ఆ మాటలే అన్నారు. ఇంకా చాయ్ అయితే రాలేదు. ఇంతలో బాగా పొట్టిగా ఉన్న మనిషి గడంచెలో కూర్చున్నతని ముందటికొచ్చి నిల్చున్నాడు. దండాల్ వాంచన్, ఎటో పోతుర్లు పటేలా? గడంచెలోని పటేలు గడంచ కిర్రుమనంగా కదిలి దండం పెట్టిన వ్యక్తిని యగాదిగా చూసిండు. దండం పెట్టిన వ్యక్తి చాలా కురచగా ఉన్నాడు. వయసెంతో చెప్పడం కష్టం. నెత్తికి పాత పంచే రుమాలు, ముఖంలో ఎన్నెన్నో ముడతలు, పాచి పండ్లు, కొంచెం పెరిగిన గడ్డం, గడ్డంలో అక్కడక్కడా నెరిసిన వెంట్రుకలు, కళ్ళు పూరేడు పిట్ట కళ్ళల్లా చిన్నగా ఉన్నా చాలా తేజుగా ఉన్నాయి. బనీన్ తొడుక్కున్నాడు. కావిరంగు దొడ్డు దోతి చిన్న చిన్న చిరుగులు కనిపించకుండా జాగ్రత్తగా కట్టుకున్నాడు. కాళ్ళు కొంచెం పక్కలకు వంగిపోయి ఉన్నాయి. మడిమలు బాగా పగిలి చాలా రోజుల నుండి గుర్రమూతి రోగంతో బాధపడుతున్నట్టుంది. కాళ్లకు ఉంగటాల వంతుకు జనపతాళ్లు కట్టుకున్న చెప్పులు. కాళ్ల మీద చాలా దుమ్ము పేరుకుపోయి అతను చాలా దూరం నుండి నడిచి వచ్చినట్టుగా ఉన్నది. పేరు వీరయ్య. గడంచలోని వ్యక్తి ముడుచుకున్న ముఖాన్ని సాయబ్ వైపు తిప్పి ఎదుటి వ్యక్తిని ఖాతరు చేయకుండా మరోమారు చాయ్ అన్నాడు.
ఇతడు నారాయణ. వచ్చే వచ్చే మళ్ళీ అదే మాట. వీరయ్య చాలా దూరం నుండి నడిచిరావడంతోటి కాళ్లు పీకుతున్నాయేమో దుమ్ములో కూలబడిపోయిండు. వీరయ్య నారాయణ నిర్లక్ష్యాన్ని గమనించనే లేదు. మోటార్ ఎప్పుడొత్తది బాంచన్? సాయబు గాజు గ్లాసులో చాయ్ తెచ్చి నారాయణకిచ్చాడు. నారాయణ ఊదుకుంటూ తాగేసరికి ముఖం కొంచెం వికసించింది. బస్సెప్పుడొత్తది బాంచన్? పరమాత్మునికెరుక. సవారాజ్యమవ్వా, ఎవన్నని ఏమనటట్టున్నది? ఆడిట్ట వచ్చినప్పుడు ఆడు బస్సు తోలుకొత్తాడు. తమరెక్కడ దాకా పోతుండు బాంచన్? అల్లుకుపోతా అంటే పిల్లెదురైనట్టు ఏడికి పోతేందిరా? నారాయణ కసురుకున్నాడు. నేను తాలూకపోతున్న బాంచన్. పుట్టి బుద్ధెరిగిన కాడ్నుంచి బస్సెక్కలే బాంచన్. ఊరిని అక్క, ఏ జంగల్లో పుట్టినవు? వీరయ్య కొంచెం ముంగటికి జరిగిండు. అడవి మనుషులం బాంచన్, ఎద్దుముంటి పొడుసుగా బతికేటోళ్ళం. నాగలి ఎలుగు నడుస్తోందో సలుగు నడుస్తోందో ఎరికే బాంచన్. గీ బస్సుల సంగతి మాకేమెరక బాంచన్. సరేగాని ఎటో సానా దూరమే పోతున్నట్టున్నది. నారాయణకు బస్సొచ్చేదాకా వీరయ్యతో బాతాకాన్ని కొట్టబుద్దయింది. వీరయ్య రొండుకున్న పొగాకు తీసి కొంచెం తుంచుకొని దవడకేసుకున్నాడు. ఏం చెప్పాలి బాంచన్? చెప్పాలా వద్దా అని కాసేపు విచారం చేశాడు వీరయ్య. జంగల్ల మనుషులకు ఐమూల మెరికే బాంచన్. పచ్చుల సొంటోళ్ళం, పసురాల సొంటోళ్ళం, సెట్ల సంగతెరికే, సేమ సంగతెరికే కాని మనుషుల సంగతే ఎరికైతలేదు బాంచన్. నేను ఎడ్లగాయంగా మా నాయన్న కాలం చేసిండు బాంచన్. గప్పుడు మాకు గుట్ట కింద రెండెకరాల నర సెలకుండే బాంచన్. ఎప్పుడైనా గా సెలకల నువ్వులు ఆయిందాలు తప్ప ఇంకేం పండలే బాంచన్. మా నాయన పాలుకు భూమి దున్ని మమ్మల సాదుకొచ్చిండు బాంచన్. ఆ యవ్వకు నేనొక్కనే కొడుకును బాంచన్. మా తాతకు మా నాయనొక్కడే కొడుకు బాంచన్. మా అయ్య చచ్చినాక మా అవ్వ బొచ్చ కట్టుకుని నన్ను సాదుకొచ్చింది బాంచన్. గది రాక్షసి బాంచన్. ఉపాసముండుండి కాకుల గద్దల కొట్టి గా సిలక దక్కించింది బాంచన్. మా అవ్వ నేను మన్ను బుక్కి మన్ను ఎరిగి గా సిలకల రాళ్లు రప్పలేరినం బాంచన్. మొట్లు మొరళ్ళు దవ్వేసినం, గేట్లు బలిపించినం. నా పెండ్లై నేడు తెల్జొన్న బొత్తే ఓ నీ చెప్ప వశం కాదు, కుడుములంతంత కంకులు పెట్టినై బాంచన్. బిడ్డా, భూదేవర మనల్ని ఎత్తుకున్నదని మా యవ్వ నన్ను అలాయ్ బలాయ్ తీసుకున్నది. ఊరును మరసి మా అవ్వ, నా పెండ్లాం, నేను సేన్లనే ఉండిపోయినాం బాంచన్. పిట్ట ముట్టకుంటా, ఏదు కొట్టకుంటా, అడవి పందు ఆసన పట్టకుంటా కాపాడుకొచ్చినాం బాంచన్.
అయితే ఆఖరికి ఏమైంది? ఎనిమిది దినాలు అంచనా నడుమెత్తకుండా కోతలు కోస్తే సేను కడుపు నంబలిబోయ్యా దంగలేదుంది. మెద మీన మెద దీని కందులు గాల గూళ్ళెత్తే పద్నాలుగు గూళ్ళు గుడిమెట్టు తీరుగా. మా యవ్వ పిచ్చిదైపోయి గూళ్ల చుట్టూ ఆసుపోసినట్టు తిరిగింది. వీరయ్య గొంతు ఎందుకో కొంచెం జీరగా వినిపించింది. గూళ్ళేసిన రెండో నాడే అచ్చిండు బాంచన్. ఆని కండ్లు తిరిగిపోయినాయి. నా సేను బందుకు ఆని సేను పదిహేను ఎకరాలున్నది బాంచన్. గదంతా కొడితే పది గూళ్ళు బల్లే బాంచన్. ఆయన కండ్లు సదరి బరాంచలే బాంచన్. ముఖం మార్చుకొని ఇంటికి పోయిండు బాంచన్. పోయినంక అని ఆరు బండ్లు, పది మంది పాలేరోళ్ళు, ఆడు ఊళ్ళే పెద్ద మనుషులు వచ్చిండు బాంచన్. గందట్లా పట్వారి సుతాచ్చిండు బాంచన్. మిలమిల చూడంగా సొప్ప బండ్ల మెలుక్కున్నారు బాంచన్. మా యవ్వ బండ్ల ముంగట కురికింది బాంచన్. కణాలు ఊడవీకింది బాంచన్. దాన్ని నన్ను నా పెండ్లాన్ని మంచగుంజల గట్టి సొప్ప మెలుక్కుపోయిండు బాంచన్. నారాయణ సప్పరించిండు. ఆఖరుకు ఊళ్ళకచ్చి ఆరంబడి చేస్తే తేలింది ఏందనుకున్నారు? గ భూమి వాని నెంబర్లున్నదంట. మా అయ్యను ఉత్తగానే దున్నుకోమన్నాడంట. సరే, ఎంటుకలున్న కొప్పు ఎటు ముడిసినా సక్కంగానే ఉంటది. కోపడకుండ్లి బాంచన్. ఊరోళ్ళంతా ఉన్నోని పట్టు దాసరోడు తాళ పట్టయింది. మా అవ్వ మళ్ళా కోలుకోలే. మట్టి పిల్లలు కొంగులేసుకొని తిరిగేది. అది పిచ్చిదైపోయింది బాంచన్. నా అనుభవము గిట్లనే ఉన్నదనుకొని కైకిలో కూలో చేసుకొని బతికిన బాంచన్. నా పెండ్లాం నేను సెరో కైకిలి చేసుకొని కడుపుకు దినంగా యాభై రూపాయలు దాసినం బాంచన్. ఎప్పటి మాట? మా రామకిట్టు కడుపులో పడ్డప్పటి మాట. యాభై రూపాయలు కొంటబోయి పట్వారి చేతిలో పోసిన బాంచన్. పట్వారి ఏ క్యాలీలనున్నాడో నెమలి చెట్టు గుడ్డం చూపెట్టిండు బాంచన్. ఏం చెప్పాలా బాంచన్? గా గుడ్డంలా అడవి పందులు పిల్లలు చేసినాయి బాంచన్. గుడ్డం నిండా ఊడుగు కంప, పరిక కంప, బులుసు కంప, కాలు పెట్ట సంధి లేకుంటుండే బాంచన్. గది కడుపుతోనున్నదని సుత చూడకుంటా నా పెండ్లాం నేను నీళ్లు నిప్పులు దాగి సాపు చేసినాం బాంచన్. గుండ్లు తవ్వి పారేసిన. సరే సరే, మళ్ళా సెలక చేసుకున్నావు, పంట బాగా వండుతాందా? నారాయణకు మరింక వినబుద్ధి కావడం లేదు. మా రామకిట్టు సచ్చినాడు బాంచన్. సేను సేను మా బాగున్నదంటావు. సరే బాంచన్, గిదంతెందుకు? గ సేను సావు ఖర్చులకు నా పెండ్లాం రోగంలో పడితే ఇచ్చిన పైకానికి సావుకారి గుంజుకున్నాడు బాంచన్. అయ్యయ్యో! నారాయణ కంఠంలో కొంచెం ఎగతాళి.
అయ్యా, సేన్లో సేన్లని భూమో భూమని అంగనర్సిన. పుట్టిన నలుగురు పోరగాండ్ల తిరిగనే రేవుకు తెచ్చుకున్నా. సేన్లు పోయినాయనుకున్నా. సరే కట్టంలో పుట్టి కట్టంలో బతికిటోళ్ళం, గియన్ని పోతే జనుకులే. ఆఖరుకు మా మళ్ళీ సచ్చిన్నాడు సుత నేను జనుకలే గాని బాంచన్. వీరయ్య కంఠం పూడుకుపోయింది. నీ బాంచన్, నా కట్టం సుఖం చెప్పుకుంటున్నా, మన్నించుండ్లి. సావంగా మిగిలినోడు మా సారయ్య. ఆనికింకా మీసం కట్టే సరిగ్గా మొలవలే బాంచన్. భూములు సాపు చేసుకున్నా. పెండ్లం పోయినప్పుడు దానికి ఆకు సింపేసిండ్లనుకున్నా. నా అదృష్టం గిట్టనే ఉన్నదని కింద పెదవు మీనెత్తకుంటా కడుపుల దుఃఖాన్ని కడుపులోనే ఉంచుకున్నా. నేను పుట్టి బుద్ధెరిగిన కాడ్నించి అసనిత్తని ఎవ్వలని మాట నెరగలే. నేను లంగను కాదు, లఫంగను కాదు, దొంగను కాదు. మా కొడుకు సారయ్య ఎడ్లు భూమి తప్ప మనుషుల మర్మం ఎరికలేనోడు. కడుపు గాలినోళ్లు బాంచగాళ్లు సంఘాలు పెట్టిండ్లు. అద్దు బిడ్డ, నువ్వెటు బోకు, నీకు వెనక ముందు ఏం ఎరకలేదని ఎటు బోకుంటా చూసుకుంటొచ్చిన. సంఘాలొచ్చినాక మా ఊళ్ళే పెద్దోళ్ళ నడుములు నక్కుల కిరిగినాయి. గా కొట్లాటలా తమరికి ఏం చెప్పాల బాంచన్? ఊళ్ళ నుంచి పెద్దోళ్ళు వెళ్ళిపోయి యములోళ్ల దోలిచ్చిండ్రు. వాళ్ళొచ్చి ఎర్రిలేసిన కుక్కలోళ్ళే కనిపించినోళ్ళల్లా కలిసిండ్రు బాంచన్. గుడిసెలు గూలగొట్టిండ్రు, కుండలు వలగొట్టిండ్రు, కోడి పిల్లల పట్టుకపోయిండ్రు, పడుసు ఆడి పోరగాండ్ల పట్టుకపోయిండ్రు, మొగ పోరగాండ్లను పట్టుకపోయిండ్రు బాంచన్. మా సారయ్యను సుత పట్టుకపోయిండ్రు బాంచన్. ఇప్పుడు రెక్కలు తగిన పచ్చి తీరుగా ఒంటిగాన్నైపోయిన బాంచన్. జంగల్ల బతికినోన్ని తాలూకాకు పోయి ఏదన్నా చెయ్యాలని పోతున్న బాంచన్. వీరయ్య పీక్కుపోయిన చెంపల మీద గుండా రెండు కన్నీటి బొట్లు. నారాయణ ఎందుకనో మళ్లీ ముఖం మార్చుకున్నాడు. సాయబు గుడిసె లోపల ఏదో కూనిరాగం తీస్తున్నాడు. ఆ పాట విన్న తర్వాత నారాయణ ముఖం ఇంకింత ముడుచుకుపోయింది. వీరయ్య లేచి రోడ్డు మీద కొంత దూరం తూర్పుగా నడిచి నేరేడు చెట్టు నీడపడని చోటు నుండి ఎడం చెయ్యి నుదురు కడ్డం పెట్టుకుని సూర్యుణ్ణి చూశాడు. ఏదో గొనుగుతూ మళ్లీ వెనక్కి వచ్చాడు. నేరేడు చెట్టు మొదట్లో కునికిపాట్లు పడుతున్న ముసలమ్మ దగ్గర కూర్చున్నాడు. ముసలమ్మకు కొంచెం దూరంలో ముసలమ్మ మనవడు, అతని భార్య ఏదో చెప్పుకొని నవ్వుతున్నారు. ఏ ఊరు పోతున్నవే ముసలవ్వా? ముసలమ్మ కళ్ళు తెరిచి వీరయ్యను చూసింది. రవికెల నుండి నస్యం డబ్బా తీసి నస్యం ఎగబీల్చింది. దాని ముక్కుకు నస్యం రెండు వైపులా అంటి ఉన్నది. నా మన్మడు తీసుకుపోతాండు బిడ్డా, ఆడు దచ్చన్న రాజైన కొలువు చేస్తుండు. కాలం మంచిగా రాలే కొడుకా, కాలేర్ల మీదికి ఎగబడిపోతాండ్లు.
ముసలవ్వ దవడలు తాకులాడుతుండగా, చెవులకు నూలుదారంతో కట్టుకున్న సెవుకాయలు ఊగుతుండగా చాలా చెప్పింది. నేను తాలూకకు పోతున్నా, పుట్టి బుద్ధిరిగిన కాడ్నుంచి. ముసలవ్వ ఊకొడుతుండగా మళ్లీ మొత్తం కథంతా చెప్పుకొచ్చాడు వీరయ్య. ముసలవ్వ మధ్య మధ్య కళ్ళొత్తుకుంటూ తిడుతూ విన్నది. కట్టం పుట్టుకే కొడకా నీది, ఆలకేం పొయ్యే కాలం, దునియా పురాగా సెడిపోయింది బిడ్డ, బట్టగాల్సి మీనేసే కాలం. అడతని నెత్తి బుడతడు కొడితే బుడతని నెత్తి బోడోడు కొట్టిండంట. ఆళ్లకు తగ్గ మిండేలు తయారైందన్నమాట. ఇగో ముసల్ది గిట్ల చెప్పిందని వెనక తిట్టినా మంచిదే. ఊరంతా ఒకటైనప్పుడు మనం గండ్ల కలవాలి, అచ్చేటిది గుర్తు చేసుకొని తప్పించుకోవాలి. మనకు బురదడ్డమత్తే ఏం చేస్తాం, తొక్కుడు బండేసుకొని దాటిపోతాం. ముసలవ్వ ఇలాగా చాలా చాలా చెప్పింది. వీరయ్య ఈసారి హోటల్ గుడిసె సాహెబ్ దగ్గరికి నడిచాడు. నోరు తెరిచి ఏదో చెప్పబోయాడు. ముందుగా అలాగి చాయ్ తాగు సాహెబ్ అన్నాడు. నా దగ్గర ఊకెనే పోసిన, తాగు. వీరయ్య నమ్మలేనట్టు చూశాడు. మీది పోతారం కాదు? అవునన్నట్టుగా తలూపాడు వీరయ్య. నాకంతెరికే, ముందుగాల చాయ్ తాగు. అంబలి తాగేటోని కాదు, చచ్చేం పోవు, గట్టోనివే తాగు. తల రుమాలు ఊడబిక్కొని గ్లాసును పట్టుకొని ఊదుకుంటూ తాగాడు. పైసలియ్యబోతే సాయబు తీసుకోలే. అంతలోకే బస్సు వచ్చింది. ఉన్న పది మందిని బస్సులో కుక్కాడు కండక్టరు. సాయబు బస్సు దాకా వచ్చి, ఇగో ఈరయ్యన్న, మున్సబ్ కచేరుకు బో, అక్కడ్నే అన్ని సంగతులు తెలుస్తాయి అని చెప్పాడు. వీరయ్య చేతులు జోడించి సాయబుకి దండం పెట్టాడు. బస్సు కదిలింది. సాయబు మరల ఏదో పాట గొనుగుతూ గుడిసెవైపు నడిచాడు. బస్సులో కూడా వీరయ్య అందరినీ వాళ్ళ పేర్లు ఊర్లు అడిగి తెలుసుకున్నాడు. తనలాగా కనిపించిన ఒకరిద్దరికి వాళ్ళు అడగకున్నా తన సంగతి చెప్పుకొచ్చాడు. కొందరు చొచ్చొచ్చో అన్నారు, మరికొందరు అయ్యయ్యో అన్నారు. వీరయ్యకెందుకో ఎందరికి చెప్పినా ఎందరు సానుభూతి తెలిపినా తృప్తి కలగలేదు. వీరయ్య తాలూకాలో బస్సు దిగి కోర్టుకు దారి అడుగుతూ కోర్టుకు చేరేసరికి కోర్టు ముందు చాలామంది కనిపించారు. చెట్ల నీడకు కొందరు కునికిపాట్లు పడుతున్నారు, మరికొందరు ఏవేవో ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. తనలాంటి వాళ్లు చాలామంది అక్కడ కూర్చుండడం చూసి వీరయ్య ఆశ్చర్యపడ్డాడు. తనలాంటి ఒక వ్యక్తిని ఒకరిని అడిగి జడ్జి కూర్చుండే గది తెలుసుకున్నాడు. సరాసరి లోపలికి పోబోతున్న వీరయ్యను కోర్టు జవాను ఆపాడు.
సానా దూరం నుంచి వచ్చినయ్యో, నా ఒక్కగానొక్క కొడుకును పోలీసోళ్ళు పట్టుకొచ్చిందయ్యా అంటూ రెండు చేతులు జోడించాడు. అఖిల్ని పెట్టుకోవాలే అని కసిరాడు జవాన్. వీరయ్య చాలాసేపు బతిమలాడాడు. కోర్టు జవాను వీరయ్యను నెట్టుతూ కొండయ్య హాజరే అని గట్టిగా మొత్తుకున్నాడు. వీరయ్య చేసేదేం లేక మళ్లీ చెట్టు కిందికొచ్చాడు. మనసంతా కోళ్లు తవ్విన పెంట తీరుగుంది. కాసేపు అటూ ఇటూ తిరిగాడు. ఇద్దరు ముగ్గురిని అడిగాడు. మళ్లీ కోర్టు జవాను వైపు నడిచాడు. లోపలికి తొంగి చూశాడు. బట్టతల గుమ్మడి పండులాంటి ముసలి మున్సబు ఏదో తింటున్నాడు. జవాను మళ్లీ వీరయ్యను వెనక్కి నెట్టాడు. వీరయ్య అలా నాలుగైదు సార్లు తిరిగి విసిగిపోయాడు. కోర్టు జవాను ఎందుకో అవతల గదిలోనికి పోయాడు. వీరయ్య టక్కున లోపలికి నడిచాడు. చెక్కబల్ల ముందు కూర్చున్న నల్లకోట్ల వకీళ్లు కొందరు ఆశ్చర్యపడ్డారు. కొందరు హేళనగా నవ్వారు. వీరయ్య వాళ్లను ఖాతరు చేయకుండా జడ్జి ముంగటికి నడిచి రెండు చేతులెత్తి మొక్కాడు. నీ బాంచందొరా, సానా దూరం నుంచొచ్చిన జంగల్ల పుట్టినోణ్ణి, ఎందు నెరకలేనోణ్ణి. ఆర్డర్ ఆర్డర్. జడ్జి కర్రసుతితో బల్ల మీద కొట్టుతూ వకీలు ఏదో చెప్తున్నాడు. వీరయ్య తొట్టుపడకుండా, నాలుగు పారీలు నేను కాస్తు చేసుకున్న భూములు గుంజుకున్నారు బాంచన్. ఆళ్ళ పాపాన ఆళ్ళు పోతారని ఊకున్న బాంచన్. మొన్న సంగపోలొచ్చినాక నా భూమి నాకిచ్చిండ్లు బాంచన్. ఆఖరుకు దక్కిన ఇప్పగుడ్డం బాంచన్. మా ఊరి దొర ఊళ్ళ నుంచి దెంకపోయిండు బాంచన్. పోలీసోళ్ళ దోలిచ్చిండు బాంచన్. ఊరునంతా సత్తా నాశనం చేసిండు బాంచన్. నా ఆఖరు కొడుకు పసి పోరన్ని పట్టుకొచ్చిండు బాంచన్. ధర్మకుర్చీలో కూసున్నోళ్ళు గీ అన్నాయం విసారం చేసి నా కొడుకు నిడిపియాల బాంచన్. కొండంత ఆశ పెట్టుకొని తమరి దగ్గరకు వచ్చిన బాంచన్. మళ్లీ వంగి జడ్జికి మొక్కాడు. జడ్జి బెల్లు కొట్టాడు. జవాను పరిగెత్తుకొచ్చి వీరయ్యను పట్టుకున్నాడు. వీరయ్య ఇంకా ఇంకా ఏదో చెప్తూనే ఉన్నాడు. ఇది కోర్టు, నువ్వు చెప్పేదంతా పోలీస్ స్టేషన్లో చెప్పుకోవాలి, అర్థమైందా? నల్లకోటు వకీలు ఒక ఆయన అన్నాడు. ఎక్కడి వాస్తాడు వీడు? ఇంకో వకీలు అన్నాడు. జంతువులాగున్నాడు ఇంకొక భారీకాయం లాయరు. జవాను వీరయ్యను బరబరా బయటికీడ్చుకుపోయాడు. వీరయ్య ముఖం ఎర్రబడింది. కణతల దగ్గర నరాలు పొడుచుకొచ్చాయి. కాసేపు చెట్టు కింద కూర్చుండి ఆలోచన చేశాడు. చివరకు లేచి అక్కడ నిలబడ్డ తెల్లబట్టలతన్ని పోలీస్ స్టేషన్ దారడిగాడు. వీరయ్య పోలీస్ స్టేషన్లోకి అడుగుపెట్టేసరికి డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ బూట్లు టకటకలాడించుకుంటూ వచ్చి గిటేడికి పటేలా అని హాస్యమాడాడు. అమీందరున్నడా బాంచన్? ఏందొచ్చినవు? నీ బాంచన్ నా కొడుకును నకరాలు చేయక నడు కానిస్టేబుల్ అన్నాడు.
ఆనేదో. లోపల నుండి పోలీస్ తప్పుకున్నాడు. వీరయ్య గద్దకండ్ల అమీన్కు వంగి వంగి దండం పెట్టాడు. రుమాల్ తీసుకుని రెండు చేతుల్లో పెట్టుకుని, అయ్యా బాంచన్, గరీబోళ్ల ఓ కంట చూడాల బాంచన్, నా భూములు గుంజుకున్నారు, నా కొడుకును. భూముల సంగతి ఇక్కడ కాదు, ఇగో ఇటు చూడు, ఎడంచేయి బాజు కనిపిత్తందే, గక్కడికి నడు, గక్కడ తహసీల్దారుంటాడు, గక్కడ చెప్పుకో. వీరయ్య ఏం మాట్లాడకముందే కానిస్టేబుల్ మెడల మీద కర్రేసి బయటకు నడిపించుకొచ్చాడు. వీరయ్య ఎడంచేయి వైపున తహసీల్ ఆఫీసుకి నడిచాడు. అక్కడున్న జవాన్ చేతిలో రెండు రూపాయలు పెట్టి కాళ్లు మొక్కి కడుపులో తలబెట్టి గదవ పట్టుకొని తహసీల్దారు ముందుకు నడిచాడు. తహసీల్దారు నున్నగా నూనె బుడ్డి తీరుగున్నాడు. అయ్యా ధర్మదొరలు, తమరన్న కలగజేసుకోవాలా? బీదోళ్లు మన్నైపోతాన్లు బాంచన్, నా భూములు గుంజుకున్నారు. నీ పట్టా భూములా? పట్టానో కాదో నాకేమెరక బాంచన్, నేను కాస్తు చేతునంత పడితరం పట్వారి దొరకు తాసీలు గట్టిన. పోనీ నీ భూముల నెంబర్లు గుర్తున్నాయా? నెంబర్లేందో ఎరకలేదు బాంచన్. నా పెళ్ళైన ఏడాది మా ఊరి రాజేశ్వరరావు దొర నా కోసిన జొన్నసేను తన నెంబర్లున్నదని మెలుక్కపోయిండు బాంచన్. లాభం లేదు, పోలీస్ స్టేషన్లో చెప్పుకోపో. ఆడికి పోయిన బాంచన్, పోలీసు ఆయనే ఈ తలకి తరిమిండు బాంచన్. అన్నాయేం బాంచన్, నా కొడుకును పోలీసోళ్ళు పట్టుకొచ్చిండు బాంచన్. అయితే కోర్టుకు పో. మరింక మాట్లాడటానికి ఏమీ లేదన్నట్టు బెల్లు నొక్కాడు. ఇందాక రెండు రూపాయలు తీసుకున్న జవాను వీరయ్యను బయటికి పట్టుకుపోయాడు. వీరయ్య తహసీలాఫీసు మెట్టు దిగి రావి చెట్టు కింద నిలబడి కాండ్రికిచ్చి తహసీలాఫీసు వైపు ఉమ్మేశాడు. లంగలు, దొంగలు గొనుక్కుంటూ కోర్టు వైపు నడకసాగించాడు. కోర్టు దగ్గరికి చేరేసరికి పొద్దు వంగిపోయింది. చాలామంది కోర్టు ముందున్న హోటల్ గుడిసెకాడ చేరిపోయారు. వీరయ్య కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి. నోరెండుకుపోయింది. ఏదన్నా తింటే బాగుండుననుకున్నాడు. కాని ఏదీ తినడానికి మనసొప్పలేదు. హోటల్ అతన్ని నీళ్లడిగితే కసిరి గాజు గ్లాసులో నీళ్లిచ్చాడు. అవి ఏ మూలకు సరిపోలా. మరల అడగటం ఇష్టం లేక కొంచెం దూరంలో ఉన్న మర్రి చెట్టు మొదట్లో కూర్చున్నాడు. ఊడలు దిగిన మర్రిని చూస్తే ఎందుకో అతనికి వాళ్ల ఊరి రాజేశ్వరరావు గుర్తుకొచ్చాడు. వెనువెంటనే కొడుకు సారయ్య కండ్లల్లో మెదిలాడు. అతని కాళ్ల దగ్గర కుక్కొకటి ముంగటి కాళ్ల మీద తలబెట్టుకుని కునుకుతీస్తున్నది. ఏం బతుకులు, కుక్క బతుకులు! వీరయ్య గొనుగుతూనే మళ్ళా కథంతా చెప్పుకొచ్చాడు.
కుక్క విన్నదో లేదో తెలియదు గాని వీరయ్య గొనగడంతో లేచి అతని కాళ్ల మురికి చూసింది. ఏం చెయ్యాలో ఎంత ఆలోచించినా వీరయ్యకు అంతుపట్టడం లేదు. ఇంతలోనే బర్రున పోలీస్ వ్యాన్ వచ్చి ఆగింది. అందులో చాలామంది అరుస్తున్నారు. దున్నేవానికే భూమి దక్కాలి, పోలీస్ జులుం నశించాలి. వీరయ్య బెదిరిపోయి వ్యాన్ దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. ఆ అరుపులకు కోర్టు హాల్లోని లాయర్లంతా బయటికి ఉరికొచ్చి మెడలు రిక్కించి చూస్తున్నారు. కాకి బట్టల అమీను, పోలీసులు లాఠీలు తిప్పుతూ ఏదో మొరుగుతున్నారు. అమీన్ను, పోలీసులను ఎవ్వరూ ఖాతరు చేయడం లేదు. హోటల్ దగ్గర జనం వ్యాను చుట్టూ చేరి వింత చూస్తున్నారు. ఆశ్చర్యంగా చూస్తున్న వీరయ్య దృష్టి వ్యానులో ఒకతని మీద నిలిచిపోయింది. సారళీ! వీరయ్య ఆనందం పట్టలేక అరిచాడు. కాని ఆ అరుపు వీరయ్యనే దాటలేదు. వీరయ్య కొడుకు ఫెడీ ఫెడీనా నినాదాలిస్తున్నాడు. అందరూ అందుకుంటున్నారు. వీరయ్య పక్కకు నిలబడి అతనితో, ఆడు నా కొడుకే అన్నాడు. పక్కతను పట్టించుకోలేదు. ఇంతలో అక్కడికి తెల్ల పైజామా చొక్కా వేసుకున్నతడు నల్లకోటు లాయరు వచ్చారు. వాళ్లు నినాదాలాపి వ్యాన్ దిగారు. వీరయ్య ముందుకు వచ్చాడు. సారయ్య తన తండ్రిని చూసి చిన్నగా నవ్వాడు. కాని వీరయ్య నవ్వలేదు. సారయ్య నెత్తికి కట్టు కట్టి ఉన్నది. ఎవరికో తన తండ్రిని చూపించాడు. ఆ ఎవరో వీరయ్యకి నమస్కారం చేశాడు. వీరయ్య తత్తరపడ్డాడు. వీరయ్య నోరు తెరిచేసరికి లాయర్ ముందు నడవగా అందరూ ఏదో పాట పాడుతూ కోర్టు హాల్లోకి నడిచారు. వీరయ్య కిటికీ చువ్వల్లో నుండి లోపలికి చూశాడు. జడ్జి గుమ్మడిపండు ముఖం వాడిపోయింది. గుడ్లు మిటకరిస్తూ ఏదో కీచు గొంతుతో అరుస్తున్నాడు. అప్పటికే జవాను రెండుసార్లు జడ్జికి మంచినీళ్లిచ్చాడు. నల్లకోటు వకీలు జడ్జికి ఏదో కాగితాలందించాడు. జడ్జి కిందా మీద చూసి బరబరా ఏదో గీకేశాడు. అందరూ బయటకొచ్చారు. పోలీస్ వ్యాను ఖాళీగా వెలవెలపోయింది. సారయ్య తండ్రిని కలుసుకున్నాడు. తండ్రిని తీసుకుపోయి ఇందాకటి పైజామా అతనికి చూపించాడు. అతను నమస్కారం చేశాడు. నీ కొడుకును బెయిల్ మీద విడిపించినాం. చాలా దూరం నుంచి చాలా కష్టపడి వచ్చారనుకుంటాను. నా భూమి. వీరయ్య తన దుఃఖాన్నంతా చెప్పుకొచ్చాడు. ఇందాకటి మర్రి చెట్టు కిందికి తీసుకుపోయి వీరయ్య చెప్పేదంతా ఓపికగా విన్నాడు. సూడు ఈరన్నా, మనకు మంచి రోజులొస్తాయి.
మన కష్టాలకు కారణాలు తెలుసుకున్నాం, నిలదీసి అడుగుతున్నాం. వాళ్ళు కొండల్లాంటి వాళ్లే. వెనకట మా గురువుగారు ఓ చిన్న పిట్టకథ చెప్పిండు. ఓ ముసలోనికి కొండవతల మంచి భూమున్నదంట. భూమి సాగు చేసుకోవాలంటే కొండెక్కి మళ్ళీ దిగిపోవాలే. ఎక్కే వరకే యాతన, ఇంకేం పని చేస్తాడు? అయితే ఈ ముసలయ్య ఒకనాడు కొండనే తవ్విపారేద్దామని పని మొదలుపెట్టాడంట. ఆ దారింట పోతున్న ఒక పెద్ద మనిషి విస్తుపోయి, ఒరే మూర్ఖుడా, గిదేం పనిరా అన్నాడట. ముసలోడు నవ్వి, కొండను తవ్వుతున్నానన్నాడట. అతను నవ్వి, కొండను తవ్వే మూర్ఖుణ్ణి నిన్నొక్కనే చూసినా, నువ్వు తవ్వితేనే కొండ అక్కడ లేకుంటైపోతుందా అన్నాడట. ఆ ముసలయ్య, ఈ కొండని తవ్వంది నాకు భూమి పంటనియ్యదు. గీ కొండ ఉన్నంతనే ఉంటదా, పెరుగుతదా? పెరగది. నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే నా మనవడు, ఎప్పటికైనా గీ కొండను తవ్వి పారేత్తాం అన్నాడట. ముసలయ్య పట్టుదల చూసి దేవుని మనసు కరిగింది. ఇద్దరు దేవదూతలను పంపాడట. దేవదూతలు తమ రెక్కల మీన కొండను తీసి బయట పారేశారట. నీ కొడుకు మేము ఆ ముసలాయన లాంటి వాళ్లం, సంగపోళ్లం, పార్టీ వాళ్లం. మాకు దేవుళ్ళంటే మీరే, మీరే మాకు దేవుళ్ళు. ఎప్పటికైనా మీ మనసు కరిగించగలిగితే మనం భూస్వాములను గెలవగలుగుతాం. వీరయ్య అతి శ్రద్ధగా విన్నాడు. అతనికెందుకో ఆనందం పట్టరాకుండా ఉన్నది. కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడి కొడుకు సారయ్యను తీసుకుని ఊరికి ప్రయాణమయ్యాడు. మార్గంలో సారయ్యకు వీరయ్య ఈ విధంగా చెప్పాడు. ఒరే సారళి, మనల్ని కానేటోడెవ్వడూ లేడు. ఇన్నవా బిడ్డా? నువ్వు అద్దు మొర్రో అన్నా మళ్ళా పోలీసోళ్ళు పట్టుకత్తరు. ఆళ్ళు దొరబంట్లే. అట్టిగెందుకు దెబ్బలు పడాలే? అట్టిగబడ్డా పచ్చిగబడ్డా నాకేదెరకలే నిన్ను సత్యవంతునన్నా అందరితోనూ నిన్ను పట్టుకపోతారు. సావంగా మిగిలినవు నువ్వొక్కనివే. సంగపూల నిడువకు. నీ కచ్చీర్ల చూసినా కదా, మీరంటే అందరికీ దప్పులు కొడుతున్నాయి. ఇయ్యాల రేపు దండం దాసన్లు పెడితే బాంచెత్ మాకెలవుడు అంటారు. దుడ్డు పట్టినవో నీకే దండం పెడతారు. జనకకు మళ్ళెప్పుడు పోలీసోళ్లకు దొరకకు, మనోళ్లను మరవకు. ఇల్లు చేరుకునేదాకా కనీసం పదిసార్లన్నా ఈ మాట చెప్పాడు వీరయ్య. తండ్రి చెప్పిన మాటలకు తలూపాడు సారయ్య. ఆ రాత్రి వీరయ్య గొనుగుతూ పొగాకు నములుతూ నిద్రపోకుండా ఎక్కడెక్కడో తిరిగాడు. ముసలివాడు కొండకథను ఇంకా బాగా ఎలా చెప్పాలో గునాయించుకున్నాడు.